హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ సంక్రాంతికి మనకి కనుమ స్పెషల్గా చికెన్ గ్రేవీ అనేది చాలా చిక్కగా అలాగే ఎక్కువ గ్రేవీ వచ్చేటట్టుగా నేను మీకు ఈ వీడియో అయితే చేసి చూపిస్తున్నానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. సేమ్ నేను చెప్పినట్టే చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి బిర్యానీలోకి, అలాగే రైస్లోకి, అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. అలాగే చిల్లుగారితో నంచుకొని తింటే ఇంకా బాగుంటుందండి. మన స్పెషలే ఇప్పుడు మన సంక్రాంతి స్పెషలే కోడికూర చిల్లుగారి కదండి. కాబట్టి ముందుగా దీనికి కావాల్సినవి ఏంటో మీకు చూపించేస్తున్నాను చూడండి. ముందుగా గిన్నెలో చికెన్ వేసుకొని అందులోని కొద్దిగా ఉప్పు, కారం, అలాగే గరం మసాలా వేసుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం అంతా కూడా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కలిపిన దాన్ని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. ముక్కకి మనకి ఉప్పు, కారం, మసాలా అనేది బాగా పడుతుంది అనమాట. ఈలోపు మనం ఏంటంటే మిక్సీ జార్లోని కొన్ని జీడిపప్పు వేసుకుందాం, అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకుందాం, కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. అలాగే ఒక కప్పు టమాటాలు వేసుకుందాం. నేను పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకున్నానండి. టమాటా అయితే వేసుకుందాం. ఇప్పుడు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాన్ని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కళాయిలోని ఆయిల్ వేసుకుందామండి. నేను ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలని ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకును, మరీ బాగా కలర్ చేంజ్ అవసరం లేదండి. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర స్టార్టింగ్లో వేసుకుంటాం కదండి, ఎండింగ్లో వేసుకుంటాం కదండి. అలా కాకుండా స్టార్టింగ్లో వేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోని 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది కూడా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి.
ఇప్పుడు ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా కరివేపాకు, జీడిపప్పు, టమోటా, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలండి మనం ఈ పేస్ట్ని. ఇదిగో చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందాక ముక్కలకి, చికెన్ ముక్కలకి ఉప్పు, కారం, మసాలా పట్టించేసి ఉంచాం కదండి, గరం మసాలా, వాటిని ఇందులో వేసేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక నిమిషం అలా ఉంచేయాలండి. మళ్ళీ ఒక నిమిషం తర్వాత వేయించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుంది చికెన్లో నుంచి. వెంటనే వాటర్ వేయకూడదండి. దీన్ని మనం ఒక 4 నిమిషాలైనా సరే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం సరిపోలేదండి, టేస్ట్ చేసి చూశాను, అందుకని మళ్ళీ కొద్దిగా కారం, ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం కలిపిన తర్వాత మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని చూద్దాం. చూసారు కదా, చికెన్లో నుంచి ఆయిల్ అనేది ఎలా సపరేట్ అవుతుందో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి నేను. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకొని కూడా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం అలాగా ఉంచుకోవాలండి. ఇదిగో చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని మళ్ళీ ఒక నిమిషం ఉంచుదామండి. ఇదిగో చూసారు కదా, మంచిగా ఎంత బాగుందో మనకి కర్రీ అనేది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ సేమ్ ఈ విధంగానే కనుక చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఈ పండక్కి చికెన్ గ్రేవీ అదిరిపోతుందండి. గారెలతో నంచుకొని తింటే ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోని కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోని అవసరం లేదు, కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. గ్లాస్ సగానికి వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి గ్రేవీ ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇంకా చూసారు కదా ఎంత బాగుందో. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర అనేది జల్లుకుందామండి. కొత్తిమీర జల్లుకొని ఒకసారి మళ్ళీ కర్రీని అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఇంకా మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం.
ఇంకా చూసారు కదా, మనకి గ్రేవీ పీసు అది ఎంత బాగుందో. నచ్చిందా అండి మీకు ఈ వీడియో? నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.